Bharat today Telugu news కి స్వాగతం. యాదగిరిగుట్ట కొండపైన ప్రసాదాల గోదాం నుండి పది బస్తాల చింతపండు దొంగతనం చేస్తూ పట్టుబడిన సురక్ష ఉద్యోగులు. పూర్తిస్థాయి ఈవో లేకపోవడంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న అధికారులు, ఉద్యోగులు. ఒక్కొక్క బస్తా సుమారు ఇరవై కేజీల బరువు చింతపండు. దీనిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న భక్తులు, స్థానికులు.
ఎంత ఒక్కొక్క ఎన్ని కేజీలు ఉంటుంది?
ముప్పై కిలోలు.
ముప్పై కిలోలు ఉంటుంది సార్. అరవై అరవై నూట ఇరవై కిలోలు.
మీరు లోపలికి వెళ్ళొచ్చారా మరి? లోపలికి వెళ్ళారా?
నాలుగు రెండు
అవన్నీ తాళాలన్నీ ఓపెన్ ఉన్నాయి అన్నట్టు. అసలు ఎవరు దానికి తాళాలు వేసేది ఎవరు ఏంటనేది.
యాభై ముప్పై రెండు
ఈ రెండు
అంటే ముప్పై నూట యాభై కిలోలు మొత్తం అంతే కదా సార్?
ఆరు ముళ్ళ పద్దెనిమిది.
ఐదు ఐదే కదా సార్? దాని లోపల నాలుగా
ఇంట్లో నాలుగు ఉన్నాయి, ఈ రెండు నూట ఎనభై కిలోలు
ఒక్కొక్కటి నూట ఎనభై కిలోలు
ఇంటూ వంద వేసుకో.
వంద వేసుకున్న పద్దెనిమిది వేలు.
రేట్ రేట్
అంటే ఇంకెన్ని రోజులు జరుగుతుందో మాకు తెలియదు కదా.
అది మధ్యలో ఆగినట్టు అయింది, ఇంకెన్ని దింపేవాళ్ళు కదా టైం ఉంటే ఇంకాసేపు. ఇంకేం దింపులు అదే కదా.
ఒక్కొక్క ఎన్ని కేజీలు? ముప్పై కిలోలు. ముప్పై కిలోలు. అరవై అరవై నూట ఇరవై కిలోలు.
మీరు లోపలికి వెళ్ళొచ్చారా మరి? లోపలికి వెళ్ళారా?
నాలుగు రెండు
అవన్నీ తాళాలన్నీ ఓపెన్ ఉన్నాయి అన్నట్టు. అసలు ఎవరు దానికి తాళాలు వేసేది ఎవరు ఏంటనేది.
యాభై ముప్పై రెండు ఈ రెండు
అంటే ముప్పై నూట యాభై కిలోలు మొత్తం.
ఏ సిద్ధు నాలుగు ఉన్నాయి.
అసలు ఇల్లునే ఉంది. దానికి బాక్స్ పెద్దగా ఉంది చాలా.
కొంచెం.
ఇళ్ళకెళ్ళి వచ్చింది.
మధ్యలో వస్తుంది కాదు, స్టాక్లో పెట్టిరు,
మిషన్ ఆన్ చేస్తే ఇక బయటకు వెళ్తుంది.
స్టాక్లో బ్లాక్ చేసి పెట్టిరు. స్టాక్ అవు
మొత్తం ఇప్పుడు కార్లం ఆరున్నాయి, ఈ మూడు ఇట్లా మధ్యలో గుండొచ్చు అంటున్నా.
స్టాక్ ఆపిర్రు ఇలా పెట్టి.
కాదు, ఇంకేమేమి ఉంది అలా స్టార్ట్ చేసి.
లిఫ్ట్ లెక్కనే.
కవర్ అది అదే లడ్డూల ప్యాకింగ్ కవర్, లడ్డూలు ప్యాకింగ్ చేసి ఆ కవర్.